మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాల కార్యక్రమం వింటున్నాం. దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక.
నా దేవుని బాహువు మిమ్మల్ని ఉద్ధరించునగాక. ఈరోజు మీతో ఒక వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. మనం చాలాసార్లు బ్రతకడానికి కొన్ని వస్తువులు వాడుతూ ఉంటాం. అంటే ఆహారము, నీరు, కొన్నిసార్లు పళ్ళు, రకరకాల పదార్థాల ద్వారా మనం బ్రతికించబడాలి అనుకుంటే వాటిని ఆరగించి మన ప్రాణాన్ని, శరీరాన్ని పోషించుకుంటూ జీవిస్తూ ఉంటాం. అయితే విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు ఆహారం ఉండి, మనుషులుండి, ఆస్తులుండి మనం ఆధ్యాత్మికంగా కొన్నిసార్లు మానసికంగా బలహీనులం అయిపోతాం. ఉదాహరణకు ఒక వ్యక్తి భయంకరంగా దెబ్బతిన్నాడు అనుకోండి, లేదు వ్యాపారంలో కానీ సమస్యల్లో నష్టపోయి భయంకరమైన కుమిలిపోయే పరిస్థితిలో ఉన్నాడు అనుకోండి, అతని ఆధ్యాత్మికంగా మానసిక పరిస్థితిని మనం సరిచేయటానికి ఆహారము, వెండో, బంగారము ఇచ్చి ధైర్యపరచాలి. కానీ అతను మరలా మామూలు మనిషి కావాలి అంటే ఆదరించే మాటలు కావాలి, నిబ్బరాన్ని నూరిపోసే కావాలి, అతను నిలబెట్టడానికి సత్తువు కలిగి చేసే మాటలు వినబడాలి. ఆ మాటలు కృంగిపోయిన జీవితంలో లేపబడటం, మరలా ధైర్యం తెచ్చుకోవడం, ముందుకు పెడతాం. అందుకే దేవుడు మనిషిని నోటి మాటకి శక్తి ఇచ్చాడు. ఆ శక్తి చేత మనం అనేకుల్ని ఊరడించే పని మీద ఉండాలి. అనేక సార్లు మాట ద్వారా వాళ్ళకు ఒక ఆదరణ కలగాలి. పలుసార్లు దేవుడు ఏమన్నాడు? నేను మిమ్మల్ని ఆదరిస్తాను అంటూ వచ్చాడు. పలుసార్లు ఆయన చెప్పిన మరో మాట ఏమిటో తెలుసా? నేను నా సన్నిధిలో నేను ఆదరిస్తాను, మందిరంలో ఆదరిస్తాననే మాటలు వింటూ ఉంటారు.
119వ కీర్తనలో 50వ వాక్యం, నీ వాక్యము నన్ను బ్రతికించినది. అంటే దేవుని మాట జీవం కలిగింది, శక్తి కలిగింది. మనిషి నిరాశపడిపోతాడు, ఎవరి వల్ల కాదు, అందరూ వస్తారు, సహకరిస్తారు, కానీ కోలుకోలేడు. కానీ కొన్నిసార్లు కొంతమంది వచ్చి మాట్లాడతారే, ఆ మాటలు మరలా తను ప్రయత్నం ప్రారంభించడానికి, తల ఎత్తుకు తిరగడానికి ఉపయుక్తంగా ఉంటాయి. అంటే మనుషులు మాట్లాడిన మాట అంత కార్యం చేస్తుంది. ఈరోజు ఓ సేవకుడిగా చెప్పగలిగిన మాట, మీ వ్యక్తిగత జీవితంలో దేవుని వాక్యం జీవం కలిగింది. అందులో జీవం ఉంటుంది, వెలుగు ఉంటుంది, ఆదరణ ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆ వాక్కులో సంతోషం ఉంటుంది. మన జీవితంలో భయంకరమైన సమస్యల చేత ఏడవబడుతుంటాం కదా, అట్లాంటప్పుడు మనుషుల మాటలు కూడా వినలేం. కానీ జీవం కలిగిన దేవుని వాక్యం దగ్గరికి వెళ్ళి వాక్యం తెరిచి చదివితే ఆ వాక్యం ఎంత ధైర్యపరుస్తుందో. కొన్నిసార్లు ఆ church కి వెళ్ళి, అంటే మందిరానికి వెళ్ళి, ఆయా మీటింగ్లకు వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు కృంగిపోతూ కన్నీళ్ళతో పెడతాం. అక్కడ దైవజనుడు నిలబడి మాట్లాడతాడు. దేవుని మాట మట్టిఘటం నిలబడతాడు, మాట్లాడే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. మాట్లాడినాక ఏడుస్తూ వచ్చిన మనిషి నెమ్మదిగా కళ్ళనీళ్ళు తుడుచుకొని ఒక ధైర్యంతో కూడబట్టుకుని భయంకర పరిస్థితులు అడుగులు వేస్తూ బయటకు వస్తూ, అమ్మయ్య నా ప్రాణం తెప్పరిల్లింది, నాకు ఒక ధైర్యం కలిగింది, మళ్ళీ ఒక నిరీక్షణ మొదలైంది. కారణం, అక్కడ ఎవ్వరు ఏ ప్రయోగం చేయలే, దేవుని మాటను వినిపించారు. ఆ దేవుని మాట ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళ ప్రాణంలో త్రాణ పుట్టిస్తుంది. త్రాణ పుట్టిందా మరలా మీ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. అందుకే అతను అంటాడు, నాకు చాలా సమస్యలు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి. ఆ వచ్చిన సమస్యలు ఏమిటంటే, అతనికి విరోధంగా కట్టడలు చేశారు, అతన్ని శాపగ్రస్తుడు అన్నారు, ఇతను వీడు బ్రతకడు అన్నాడు, ఎన్నెన్నో మాటలు రాయబడి. సిగ్గుపడకుండా ఉండేటట్టుగా దేవుని వాక్యం దగ్గరకు వెళ్ళి అతను ప్రార్థన చేశాడండి. విచిత్రం ఏంటి తెలుసా? బతికించింది అంటున్నాడు. అంటే శరీరంతో బతకడానికి ఆహారం, నీరు ఎంత ముఖ్యమో, నీ మానసిక దౌర్భాగ్యం నుండి, బలహీనతల నుండి సరిచేయబడి మరలా ధైర్యంగా నేను ఈ ఉద్యోగం చేయగలను, పరీక్షలో పాస్ కాగలను, మరలా ఈ కుటుంబాన్ని ఏదగలను, మరలా నేను బ్రతకగలను, మరలా మరలా అంటే మరలా కార్యక్రమానికి ఊతం ఇచ్చేది దేవుని మాట. అక్కడే రాయబడింది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించింది. బాధపడినప్పుడు నెమ్మది కలిగి చేయగల శక్తి కూడా వాక్కుకుంది. అందుకే ఈరోజు ఒక సేవకుడుగా నేను మీతో చెప్పగలిగిన మాట, ఇప్పటి వరకు మానసికంగా ఆర్థికంగా కృంగిపోయినా, ఒకవేళ మీ కుటుంబ పరిస్థితులు నేను కృంగదీసినా, ఇక నాకు ఆశ లేదు బ్రతకలేను అనుకున్నా, అద్భుతం నా దేవుడు ఈరోజు మీ జీవితంలో చేయబోతున్నాడు. తిన్నగా దేవుని వాక్యం దగ్గరకు వెళ్ళండి. దీపం దగ్గరకు వెళ్ళాక చీకటి ఉండదుగా. సత్యవంతుడిని యేసు దగ్గరికి వెళ్ళాక సర్వము నీకు దీవెనకరంగా ఉంటుందిగా. ఆయన ఎవరో తెలుసా? గుప్పిలు విప్పి కార్యం చేయగలిగిన వాడు. ఆయన దగ్గరికి వెళితే నెమ్మది కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, మంచి మనుగడ కలుగుతుంది. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడుగా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఎవరు కృంగిపోయి ఉన్నారో వాళ్ళందరి జీవితంలో నీ వాక్కు ద్వారా తెప్పరిల్లాలి, వాడు దీవించబడాలి. పిల్లలకు క్షేమం, పెద్దలకు ఆరోగ్యం, పసిబిడ్డలకు కృప మెండుగా కలుగు చేయండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. అందరికీ రక్షణ భాగ్యం, ఆ ఇంట్లో జరగవలసిన శుభకార్యాలు జరిగించండి, ఆటంకాలన్నీ తొలగించండి. అన్నిటికంటే చేస్తున్న పనిలోనూ ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపారంలో నీ హస్తం తోడుగా ఉంచి నీ రాకడ కొరకు సిద్ధపరుస్తూ ప్రతి మేలు పొందుతూ ముందుకు సాగే కార్యం చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.